హలో ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఈరోజు పోస్టల్ ద్వారా విజయశిఖరం బుక్ మనకి ఇప్పుడే వచ్చిందండి. ఇప్పుడే ఒక వన్ అవర్ క్రితం ఇప్పుడే నేను బుక్ రిసీవ్ చేసుకున్నాను పోస్టల్ వాళ్ళ ద్వారా. నా పేరు శంకర్ అండి. నేను Lakshmananda Beeda YouTube channel sir వారి యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను ఇది ఎండోమెంట్ ప్రిపేర్ అవుతున్నాను. ఆయన మాకు ఫ్రీగా హెల్ప్ చేస్తున్నారు. ఎండోమెంట్కి ఆయన బాగా ఎటువంటి అభ్యర్థుల నుంచి ఎటువంటి ఫీజు చెప్పకుండా ఆయన ఫ్రీగా మా అందరికీ ఫ్రీగా క్లాసెస్ చెప్తున్నారు. ముందుగా ఆయనకి thanks అండి. అలాగే ఈమె ఎవరు మన స్వాతి మేడం గారు కూడా, ఆమె కూడా ఎంతో అందరికీ హెల్ప్ చేసి ఈ బుక్ రావడంలో వాళ్ళతో ఈ బుక్ do or die publication వారితో మేనేజ్ చేసి ఆమె కూడా ఎంతో హెల్ప్ చేసి వాళ్ళతో బాగా కాంటాక్ట్ అయ్యి మనకి తక్కువ అమౌంట్కి బుక్ వచ్చే విధంగా చేసింది. దాదాపు 30 మెంబర్స్ దాకా తీసుకున్నారు. ముందుగా ఆ ఇద్దరికే మన ఛానల్ తరపున అందరి తరపున thanks అండి. ఓకే, ఇప్పుడు మనం ముందుగా ఈ బుక్లో ఏమి ఇచ్చారని మనం చూసుకుందామండి. ఏంటంటే ఈ బుక్ స్టార్టింగ్లో చూస్తే అండి అంతా ఇండెక్స్ ఇచ్చారు. ఆల్ టాపిక్స్ దాదాపు అంటే 10 టాపిక్స్, 8 టాపిక్స్ కవర్ చేశారు. కవర్ చేసి ఈ బుక్ స్టార్టింగ్లో అంతకుముందు విజేతలు అంతకుముందు ఈ do or die publication చదివిన విజేతల యొక్క అభిప్రాయాలను వీళ్ళు ఇక్కడ పొందుపరచడం జరిగింది. అందరూ ఇక్కడ వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ అంతా పంచుకున్నారు. ఈ బుక్ ఏ విధంగా వాళ్ళకు ఉపయోగపడింది అనేది వాళ్ళు చెప్పారు బాగా. ఇకపోతే మనం ఈ బుక్లోకి ఎంటర్ అయినామంటే మొదట ఈ పాలిటీ రాజకీయ మన భారత రాజకీయ వ్యవస్థ గురించి వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. మన అరిస్టాటిల్తో వీళ్ళు స్టార్ట్ చేసినారు. అరిస్టాటిల్తో స్టార్ట్ చేయడం జరిగింది. పాలిటీ అని పర్లేదండి, బాగానే మెయిన్ మెయిన్ పాయింట్స్ బాగా కవర్ చేసినారు. అక్కడక్కడ మన రాజ్యాంగం ఉన్న పార్ట్స్ని, ఆర్టికల్స్ని బాగానే కవర్ చేసినారు. అటు అటు పోతే అక్కడక్కడ పిక్చర్స్ అండి, మనకి పిక్చర్స్ కూడా బాగానే ఇచ్చారు వీళ్ళు. అక్కడక్కడ వీళ్ళు పిక్చర్స్ కూడా బాగానే ఇచ్చారండి, పర్లేదు. ప్రాథమిక హక్కులు అక్కడ పర్లేదండి. మనకి పాలిటీ మాత్రం పర్లేదు. మన ఎండోమెంట్ ఈవో సంబంధించి ఇది గ్రూప్ 2 బాగా కవర్ అవుతుంది.
ఇక్కడ పాలిటీలో మనకి మెయిన్ ఏమంటే ముఖ్యంగా ఎక్కువ ఎక్కువ మంది యొక్క పర్సన్స్ ఎక్కువ వస్తారు అన్నమాట. కాబట్టి వాళ్ళకి పీరియడ్, వాళ్ళ నియామకము, వాళ్ళ పదవి విరమణ ఇటువంటివన్నీ వీళ్ళు అంతా ఒక చోట అంతా మెన్షన్ చేసినారు. పర్లేదండి, మనకి పాలిటీ అక్కడక్కడ ఈ కమిషన్లు డేటాకు సంబంధించి ఎక్కువ డేటాని ఒకే చోట కవర్ చేయడానికే ఇలా వీళ్ళు ప్రయత్నం చేయడం జరిగింది. ఎక్కువ డేటాని ఇలా వీళ్ళు కవర్ చేసినారు. ఓకే అండి, మనం ఇది ఎండోమెంట్కు ఇట్లా గ్రూప్ 2 అంత కాకపోయినా ఎండోమెంట్ వరకు ఇది బాగా మనకు ఉపయోగపడుతుంది, ఇతర ఎగ్జామ్స్కు బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనకి పౌరసత్వము ఇలాంటివి కొన్ని షార్ట్గా చేసి ఇచ్చేసేసినారు. అయినా ఓవరాల్గా అండి పాలిటీ బాగుంది. ఇంకా నెక్స్ట్ టాపిక్ హిస్టరీ ఇచ్చారు, ఇండియన్ హిస్టరీ. ఆల్ ఇది మధ్యయుగం కాటి నుంచి మధ్యయుగము, ప్రాచీన యుగం అంతా కవర్ చేసినారు. వీళ్ళు ఏంటంటే ఈ బుక్ స్పెషాలిటీ ఏమంటే మనకి ఎక్కువ టాపిక్స్ని కవర్ చేస్తూ కుదిచ్చారన్నమాట. బాగా మ్యాటర్ ఎక్కువ అనవసరమైన టాపిక్స్ ఇవ్వకుండా కుదిచ్చే ప్రయత్నం చేసినారు. అయినా మనకి దీంట్లో అయితే నా అభిప్రాయం ప్రకారం అయితే బిట్స్ అయితే ఇది మిస్ కావు. ఈ హిస్టరీలో ఇటువంటివి మెయిన్ ఇట్లా పర్టికులర్ వీళ్ళు దీన్ని పర్లేదు బాగానే కవర్ చేసినారండి. ఓకే, హిస్టరీలో మనం సాటిస్ఫై అవ్వచ్చు అండి. నెక్స్ట్ మనం జాగ్రఫీకి వెళ్ళామంటే భారతదేశ భూగోళ శాస్త్రం గురించి మెన్షన్ చేసినారు. ఇక్కడ టాపిక్స్ ఇవన్నీ ఇచ్చారు వీళ్ళు. మన బేసిక్స్ ఇండియా యొక్క ఉనికి నుంచి స్టార్ట్ చేశారు. అక్కడక్కడ మనకి మ్యాప్స్ కూడా మెన్షన్ చేసినారు. పర్వాలేదండి, అక్కడక్కడ మనకి జాగ్రఫీ కూడా బాగానే వీళ్ళు చేయడం జరిగింది. నదీ వ్యవస్థ, ఇక్కడ రివర్ సిస్టమ్, ఇక్కడ మ్యాప్స్ బాగా ఇచ్చారు. ఇక్కడ సాయిల్ సిస్టమ్. ఓకే అండి, జాగ్రఫీ కూడా మనము పర్లేదు, వీళ్ళు బాగానే మంచి సబ్జెక్టు కవర్ చేసినారు. మనం నెక్స్ట్ ఎకానమీకి వెళ్ళామంటే ఎకానమీ ఏమేమి టాపిక్స్ ఇచ్చారు వీళ్ళు. ఎకానమీ ఆర్థిక వ్యవస్థ గురించి దాదాపు అంటే 17 టాపిక్స్ కవర్ చేశారంట ఎకానమీలో. ఓకే, ఎకానమీ కూడా పర్లేదండి, బాగానే ఇచ్చారు. ఇక్కడ పేదరికము నుంచి వీళ్ళు స్టార్ట్ చేసి అంత నిరుద్యోగం అంతా ఇచ్చుకుంటూ వెళ్ళారు. ప్రణాళికలు, స్టార్టింగ్స్, పంచవర్ష ప్రణాళిక అన్నీ ఇచ్చారండి. పర్లేదు ఎకానమీ. వీళ్ళు ఏంటంటే ప్రధానంగా ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతుంది అన్నట్టు కొంచెం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో పాయింట్స్ని కుదించి ఎక్కువ థియరిటికల్గా ఎక్కువ లేకుండా అన్ని ఆల్ సబ్జెక్టు కవర్ చేయడం ఉద్దేశంతో వీళ్ళు ఇవ్వడం జరిగింది. అయినా పర్లేదు, అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. దీంట్లో ఏమి సందేహం, కొత్తగా తీసుకున్న వాళ్ళకి ఏం అక్కర్లేదండి, పర్లేదు. ఇది పారిశ్రామిక విధాన తీర్మానాలు ఇవన్నీ అంతా బాగానే కవర్ వీళ్ళు చేయడం జరిగింది. పర్లేదండి, వీళ్ళు ఎకానమీ కూడా బాగానే కవర్ చేసినారు. నెక్స్ట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇవ్వడం జరిగింది. డిజాస్టర్ కూడా మొన్న డిజాస్టర్ యాక్ట్తో వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఈ చర్యలు, డిజాస్టర్ ముందు తీసుకునే చర్యలు, డిజాస్టర్ తర్వాత తీసుకునే చర్యలు, వీటన్ని గురించి కూడా పర్లే బాగానే థియరిటికల్గా బాగానే వీళ్ళు కవర్ చేయడం జరిగింది. ఓకే అండి. నెక్స్ట్ వీళ్ళు జనరల్ సైన్స్ అంశాన్ని కూడా తీసుకున్నారు. ఆల్మోస్ట్ ఆల్ ఫిజిక్స్, కెమిస్ట్రీ, biology ఇవ్వడం జరిగింది వీళ్ళు. పర్లేదు, నేను ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళు బయాలజీ, మన జనరల్ సైన్స్ కూడా బాగానే వీళ్ళు కవర్ చేయడం జరిగింది. ఇది ప్రధానంగా అండి, ఇది జనరల్ సైన్స్ మనకి గ్రూప్ 2 ప్రిలిమ్, గ్రూప్ 2లో మనకి బాగానే ఉపయోగపడుతుంది ఇది ప్రిలిమ్స్ పర్పస్. జ్ఞానేంద్రియాలు వీళ్ళంతా ప్రధానంగా అండి మెయిన్ మెయిన్ పాయింట్ తీసి కొన్ని ఇక్కడ ఎక్కువ అభ్యర్థికి ఎక్కువ ఎక్కువ పేజెస్ కాకుండా మెయిన్ మెయిన్ పాయింట్తో వీళ్ళు కుదించడం జరిగింది. ఓకే అండి, మనం అయితే దీన్ని చదవచ్చు. ఓకే, బాగుంది. నీకు నెక్స్ట్ వీళ్ళు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇచ్చారు. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా ఇచ్చారండి, బాగానే పర్లేదు. అంతా మన అంతరిక్ష సంస్థలతో పరిచయం చేస్తూ బాగానే అంతా ఇచ్చారు. రీసెంట్ వాటిని కొంచెం కరెంటు రిలేటెడ్ అప్డేట్ చేస్తూ ఇచ్చారు. మన మిషన్స్ స్టార్టింగ్ నుంచి ఉపగ్రహాలు, మిషన్స్ అన్నీ ఆల్మోస్ట్ ఇవ్వడం జరిగింది. గగనయాన్ మిషన్స్ అన్నీ ఇక్కడ మన పిఎస్ఎల్విలు అవి ఇవి అన్నీ ఇవ్వడం జరిగిందండి. పిఎస్ఎల్, జిఎస్ఎల్విలు అన్నీ ఒక పాయింట్ ఆఫ్ చేస్తూ రీసెంట్గా పిఎస్ఎల్వి 60 వరకు రీసెంట్గా 24 డిసెంబర్ వరకు వీళ్ళు చేయడం జరిగింది. ఓకే అండి, ఓకే. ఈ విషయంతో మనం అలాగే కోవిడ్-19 గురించి కూడా వీళ్ళు లైట్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓకే అండి, పర్లేదు. పర్యావరణము, సాంకేతికత అంతా మెన్షన్ చేసుకుని వెళ్ళారండి. ఓకే, మనకి ఇది గ్రూప్ 2 లెవెల్లో ఆల్మోస్ట్ ఆల్ ఉపయోగపడుతుంది. ఇక్కడ రీసెంట్గా మిషన్స్, కంప్యూటర్ వ్యవస్థ గురించి వివరించారు. ఓకే ఓకే అండి, ఈ బుక్ అయితే మనకి పర్లేదు. కొత్తగా తీసుకున్న వాళ్ళు గ్రూప్ 1 ఆ లెవెల్లో కాకపోయినా గ్రూప్ 2 ఇతర ఎగ్జామ్స్ పర్పస్ జిఎస్ కోసం తీసుకోవచ్చు. పర్లేదు, నాకైతే బాగుంది అనిపిస్తూ ఉంది. వీళ్ళు నెక్స్ట్ ఇచ్చారండి. నెక్స్ట్ వీళ్ళు do or die publication ద్వారా వీళ్ళు ఇచ్చారండి. ఇది మనకి గ్రూప్ 2కి మన గ్రూప్ 2కి ఉపయోగపడే కళలు ఆ విషయం గురించి వీళ్ళు మెన్షన్ చేసినారు. కళలు, చరిత్ర, సంస్కృతి అటువంటి అంశాలని మెన్షన్ చేసినారు. చిత్రకళ ఇది మనకి ఎండోమెంట్ ఎగ్జామ్లకు ఉపయోగపడుతుంది. పర్లేదండి, ఓవరాల్గా వీళ్ళు ఇది మన జనరల్ స్టడీస్ని టచ్ చేసే ప్రయత్నం బాగానే చేశారు. మనం ఈ బుక్ క్లియర్గా చదువుకున్నామంటే మనకు ఉపయోగపడుతుంది. ఈ లాస్ట్లో ఇది చిన్న ఇవి ఫ్రీ బుక్లెట్ కూడా ఇది పర్యావరణం, వ్యవసాయం గురించి కూడా వీళ్ళు బాగానే మెన్షన్ చేయడం జరిగింది. ఈ మళ్ళీ ఇక్కడ భూ సంస్కరణలు ఇవన్నీ మెన్షన్ చేసినారు. వీళ్ళు ప్రధాన ఇంటెంట్ ఏంటంటే వీళ్ళు ఇంటెన్షను ఎక్కువ పేజెస్ కాకుండా మెయిన్ మెయిన్ పాయింట్లు తీసుకెళ్ళి తక్కువ పేజెస్లో కుదించడం వీళ్ళు ప్రధాన ఉద్దేశం అదే. ఆ ఉద్దేశంగానే వీళ్ళు తయారు చేసినారు. ఒక ఎక్కువ పేజెస్ అయితే మళ్ళీ అభ్యర్థులు భయపడిపోయి వీళ్ళు మళ్ళీ చదవరు అన్నట్టు వాళ్ళ ఉద్దేశం అయి ఉండొచ్చు. అయినా పర్లేదండి, బాగానే ట్రై చేసినారు. మనకి వీళ్ళు మ్యాటర్ కుదిర్చినప్పటికీ బాగా చేసినారు, ఇంపార్టెంట్ పాయింట్ ఇచ్చారు. కాబట్టి నా అభిప్రాయం ఏమంటే వీళ్ళు బాగానే చేశారు. కొత్తగా తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఈ బుక్ అయితే ఉపయోగపడుతుంది. గ్రూప్ 2 వరకు ఈ బుక్ వరకు తీసుకోవచ్చు. మళ్ళీ గ్రూప్ 1 అలాంటి వాళ్ళకి ఇది థియరిటికల్గా అంత మనకి కుదిర్చారు కాబట్టి కాకపోయినా గ్రూప్ 2 లెవెల్ ఇతర దాని కింద ఎగ్జామ్స్ వరకు బాగా ఉపయోగపడుతుందండి. ఇది గ్రూప్ 2 వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళు తీసుకోవచ్చు, తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. దీంట్లో ఏంటంటే ఏపీకి సంబంధించి జాగ్రఫీ, హిస్టరీ అలాంటివి కొంచెం కవర్ చేయలేదు. ఇండియన్ వరకు ఇది సెంట్రల్ జాబ్స్కి ఉపయోగపడుతుంది, ఈ స్టేట్ జాబ్స్లో గ్రూప్ 2 వరకు ఉపయోగపడుతుందండి. ఓకే, ఇది నా ఒపీనియను. వీళ్ళైతే అక్కడ బాగానే కవర్ చేశారు కాబట్టి మనం అయితే తీసుకోవచ్చు. కొత్తగా తీసుకునే వాళ్ళు తీసుకొని ఈ బుక్ను క్షుణ్ణంగా చదివితే చాలు. ఓకే అండి. ముఖ్యంగా ఈ బుక్ తయారు చేసినందుకు మీకు ఈ డువాడే పబ్లికేషన్కి ఈ బాలాజీ సార్ గారికి ధన్యవాదాలండి. మీరు ఫర్దర్గా ఇంకా ఇటువంటి బుక్స్ అప్డేట్ సమాచారంతో ఇతరులకు ఇంకా తయారు చేయగలరని మేము అభ్యర్థి తరపున మిమ్మల్ని కోరుతున్నామండి. ఓకే అండి, నమస్కారం.